అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రావణాపల్లి రిజర్వాయరు చివరి ఆయకట్టు వరకు నీరు అందిస్తామంటున్న టీడీపీ నాయకులు చింతకాయల రాజేష్. గొలుగొండ మండలం రావణాపల్లి ఆయకట్టు వద్ద ఆదివారం సాయంత్రం సంప్రదాయ పద్ధతిలో పూజలు నిర్వహించి గేట్లు తెరచి నీటిని చింతకాయల రాజేష్, అయకట్టు చైర్మన్ రుత్తల రాజేశ్వరావు విడుదల చేశారు. ఈ సందర్భంగా చింతకాయల రాజేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వ కాలంలో రిజర్వాయరును పట్టించుకోలేదని, కోట్ల రూపాయల వ్యయంతో మరమ్మతులు చేపట్టామని తెలిపారు. కాలువలపై ఉన్న గేట్లు, కల్వర్టులను రిపేర్ చేయించేందుకు 1.20 కోటి నిధులు మంజూరయ్యాయని పేర్కొన్నారు. మరో కోటి రూపాయల వ్యయంతో ఇతర పనులు చేపట్టేందుకు స్పీకర్ అయ్యన్నపాత్రుడు నిర్ణయించారని అన్నారు. కాలువల మరమ్మతులకు అదనంగా 10 లక్షలు మంజూరయ్యాయని వివరించారు. అయకట్టు చైర్మన్ రుత్తల రాజేశ్వరావు మాట్లాడుతూ రిజర్వాయరు ఆధారంగా 2,666 ఎకరాలకు నీరు అందించాల్సి ఉంటుందని, 3,50,000 వ్యయంతో కొత్త గేట్ల పనులు పూర్తి చేశామని చెప్పారు. మంజూరైన నిధులతో మిగిలిన పనులు చేపట్టి త్వరలో పూర్తి చేస్తామని తెలిపారు. డిఈ బాలసూర్యం మాట్లాడుతూ నర్సీపట్నం మండల పరిసర రైతులకు రావణాపల్లి రిజర్వాయరులోని నీరే ప్రధాన ఆధారమని అన్నారు. గతంలో స్లూయిజ్ నుంచి నీరు వృథాగా పోతుండేదని, దీనిపై స్పీకర్ అయ్యన్నపాత్రుడు స్పందించి మరమ్మతులకు నిధులు మంజూరు చేయించారని వివరించారు. ఈ కార్యక్రమంకు రావణపల్లి రిజర్వాయర్ డైరెక్టర్లు, ఆయకట్టు రైతులు, టిడిపి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రావణాపల్లి రిజర్వాయర్ గేట్లు ఎత్తడానికి ఇక్కడ ఉండే కమిటీ మెంబర్లు, చైర్మన్ గారు, డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా నన్ను పిలవడం జరిగిందండి. ఈ రావణాపల్లి రిజర్వాయర్ యొక్క ఎంతవరకు, ఎన్ని ఎకరాల వరకు నీరు వస్తుందని చూస్తే 2666 ఎకరాల వరకు సాగు చేస్తుందండి రావణాపల్లి రిజర్వాయర్. ప్లస్ మొన్న మనం చూసాం, గత ప్రభుత్వం టైంలోని గేట్లు పోయి ఏంటి కాలువలో పూడిక తీయక ఇదంతా చేశారు. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి కాలువలోని పూడిక తీసాం. ప్రతి ఒక్క కాలువ దగ్గర లైనింగ్ మొత్తం అంతా కరెక్ట్గా చేసాం, పూడిక తీసాం. మళ్ళా వచ్చేసి గేట్లు ఎక్కడైతే పోయాయో ఆ గేట్లకి సుమారుగా శాంక్షన్ చేసే గేట్లు కూడా ఇప్పుడు వేస్తాం. గత గవర్నమెంట్లోని ఆ గేటు పోయాక ఒక నాదుడు కూడా కనపడలే, అలాగ వాటర్ పోతూనే ఉండేది. ఎక్కడ వాటరు సాగుకు వచ్చేది కాదు, అలా పోతూనే ఉండేది, ఎక్కువైపోయేది. మనం గత గవర్నమెంట్కి ఈ ప్రభుత్వానికి ఉండే తేడా చూడవచ్చు, గమనించగలచ్చు. ఇంకోటి, మనకి ఈ కాలువల మీద మనకి 17 కల్వర్ట్లు ఉన్నాయి, దానికి గేట్లు ఉన్నాయి. ఈ గేట్లు ఆ కల్వర్ట్లు బాగు చేయడానికి, రిపేరింగ్ దానికి బాగు చేయడానికి సుమారుగా 1,20,00,000 కలెక్టర్ గారు శాంక్షన్ ఇచ్చారు. అది రాగానే మొదలు పెట్టడం జరుగుతుంది.
దాని తర్వాత మళ్ళీ ఇంకో కోటి రూపాయలు మొన్నే అయ్యన్నపాత్రుడు గారు చెప్పారు. మొత్తం ఈ కమిటీ మెంబర్స్, డైరెక్టర్స్ వీళ్ళందరినీ పిలిచి ఇంకో కోటి రూపాయలు కావాల్సి నేను మళ్ళీ ఇస్తాను, ఫస్ట్ 1,20,00,000 తయారు చేయండి, 1,20,00,000 తయారయ్యే మొత్తం అంతా అయ్యాక ఇంకో కోటి రూపాయలు కూడా అయ్యన్నపాత్రుడు గారు ఇస్తానన్నారు. దాని గురించి ఈ కమిటీ ఏమైతే ఉందో చైర్మన్ గారు, కమిటీ వాళ్ళు ఏవైతే ఉన్నారో డైరెక్టర్స్ వీళ్ళంతా కృషి చేస్తానని కూడా చెప్పారు. ఇంకోటి, ఇది మీకు అందరికీ తెలిసింది, ఛానల్స్కి 10 లక్షల రూపాయలు కూడా, 10 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ అయింది. అలాగే రైతులందరూ కూడా సస్యశ్యామలంగా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమానికి వచ్చిన చింతకాయల రాజేష్ బాబు గారికి, మా రైతాంగానికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, ఈ రిజర్వేర్ మీద 2666 ఎకరాలు సుమారు ఆధారపడి ఉంది పంట. ఇది చివరి ఎకరం వరకు నీరిచ్చే బాధ్యత మా సంఘం తీసుకుంటుందని మేము చెప్తున్నాను ఈ సందర్భంగాన. నెక్స్ట్ మొన్న పెద్దల అయ్యన్నపాత్రుడు గారు 1,20,00,000 శాంక్షన్ చేయడం జరిగింది. మొన్న లాస్ట్ ఇయర్ ఇక్కడ గండి రావణపల్లికి వెళ్ళేది కలవట్టి దగ్గర గండి కొట్టడం జరిగింది. దానికి 25 లక్షలు. నెక్స్ట్ 17 మొదలు గత ప్రభుత్వం చూసుకుంటే 6 సంవత్సరాలు ఏమీ అసలు ఒక తుప్ప కూడా పేకకుండా అలాగా అన్నీ పాడైపోయినవి. మన పెద్దల అయ్యన్నపాత్రుడికి మా కమిటీ మెంబర్స్ అందరూ తీసుకెళ్ళడం జరిగింది. ఇలాగ ఉందండి, గత పాలన ఏమీ జరగలేదు. ఇవి ఈ సంవత్సరం చాలా బాగోలేదండి, పంటలు బాగా పండవని ఇవి చేయాలని అని చెప్తే 1,20,00,000 శాంక్షన్ చేయడం జరిగింది. 17 మొదలకి తలుపులకి శాంక్షన్ చేయడం జరిగింది. అవి కొత్తగా జరుగుతాయండి, చేస్తారని పెద్దల అయ్యన్నపాత్రుడు గారు మాట ఇచ్చారండి. ఈ గేట్లు మొన్న కొత్తగా చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో గేట్లు అవి పాడైపోయాయి. అలాగే మెయిన్ గేటు 3,50,000 శాంక్షన్ అవ్వడం జరిగిందండి. ఆ 3,50,000తో గేట్లు చేయించడం జరిగింది. అలాగే గబ్బాడ మొదలు ఉన్నాయి కదా గేట్లు, అవి కూడా శాంక్షన్ అయిందండి. ఒక 10 రోజులు 20 రోజుల్లో అవి వేయడం జరుగుతుందండి. మన 2 రోజుల క్రితం బలఘట్టం దగ్గర లాస్ట్ ఇయర్ గండి కొట్టడం జరిగిందండి. 10 రోజుల క్రితం అదే వర్క్ని పద్మావతి గారు వచ్చి కొబ్బరికాయ కొట్టడం జరిగిందండి. ఆ వర్క్ కూడా 8 లక్షలు, సుమారు 8 లక్షలు వచ్చిందండి. అది కూడా రేపటి నుంచి మొదలెడతామని ఈ సభాముఖంగా చెప్తున్నామండి. అందరికీ రైతాంగానికి అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
రావణాపల్లి రిజర్వాయర్ నుంచి ఆయకట్టుకి విడుదల చేయడానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాజేష్ బాబు గారికి మరియు మా రావణాపల్లి ప్రాజెక్ట్ చైర్మన్ రాజేశ్వరరావు గారికి మరియు మిగతా డైరెక్టర్లకు, మిగతా ఈ ఈ ఆయకట్టు రైతు సోదరులందరికీ మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు చాలా సుదినం. మన నర్సీపట్నం ఏరియాకి రావణాపల్లి రిజర్వాయర్ నుంచి వాటర్ అనేది చాలా ముఖ్యం, అది గమనించడం జరిగింది. అయితే మేము ఛార్జ్ తీసుకున్నప్పుడు నేను గత అక్టోబర్లో వచ్చాను ఇక్కడికి. వచ్చినప్పటికీ స్లూయిస్ నుంచి వాటరు వెళ్ళిపోయేది, ధారాళంగా వెళ్ళిపోయేది, అరెస్ట్ అయ్యేది కాదు. దానివల్ల ఏమయ్యేదంటే రిజర్వాయర్లో ఉన్న వాటరు అలాగ రోజు రోజుకి తగ్గిపోయేది. అందుకు దీన్ని మరి గౌరవ శాసనసభపతి గారు మన అయ్యన్న పాత్రుడు గారి దృష్టికి తీసుకెళ్తే అప్పటికప్పుడు 3,60,000 రూపాయలు ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించి అదేవిధంగా యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ కూడా చేయడం జరిగింది. దానివల్ల మనకి ఇంత మీరు గమనించే ఉంటారు, ఇప్పుడు వర్షాలు మనకి తక్కువ ఉన్నా మనకు వాటరు మనకి ఇంచుమించు పొర్లు కట్టగా వచ్చింది. అదే మనకు నిదర్శనం. మనం ఏ రకంగా పనిచేసాం, ఏ రకంగా ఈ ప్రభుత్వం మనకి ఏ రకంగా మనకి రైతాంగానికి ఏ రకంగా అండగా ఉంటుందనేది తెలియడానికి. అదే రకంగా మన మిగతా ఫీడర్ ఛానల్ గబ్బాడ ఆనకట్ట సిస్టమ్ కింద ఉన్నటువంటి ఛానల్స్ అన్నీ కూడా గత 5 సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోక ఎక్కడికక్కడ సిల్ట్ పడిపోయి, తర్వాత మదుములు పనిచేయక, డోర్లు గేట్లు లేక, గబ్బాడ ఆనకట్ట కింద ఉన్న గేట్లు కూడా పనిచేయక సిస్టమ్ అంతా అస్తవ్యస్తంగా ఉంటే సార్ దృష్టిలో, పెద్దల దృష్టిలో, స్పీకర్ గారి దృష్టిలో పెడితే అది 1,20,00,000 రూపాయలు మనకి డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్, జిల్లా మినరల్ ఖనిజ క్షేత్ర యోజనని దాని కింద కలెక్టర్ మేడం గారితో మాట్లాడి శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ పనులు కూడా వెంటనే సాంకేతిక అనుమతులు ఇచ్చి పనులు పూర్తి చేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి రాజేష్ బాబు గారికి, మిగతా రైతు సోదరులకు, పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.